Hi hello guys, welcome to our channel Narasapuram kurrodu. ఈరోజు అయితే నాకు సెలవు అనమాట. ఈరోజు నేను కువైట్ సిటీ మాలే వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుండి బస్ స్టాప్కి exactly one and half kilometres ఉంటుంది అనమాట. బస్ స్టాప్కి నడుచుకుంటూ వెళ్ళాలి మనం. ఇప్పుడు ఈ కువైట్ వాళ్ళు మన ఇండియన్స్కి శుక్రవారం సెలవు ఇస్తారనమాట. కొంతమంది అయితే నెలకు రెండు సెలవులు ఉంటాయి, కొంతమందికి నెలకు ఒక సెలవు ఇస్తారు మనకి. నాకైతే నెలకు రెండు సెలవులు మామ. ఈరోజు నేను మా కువైట్ సిటీ మాలే వెళ్తున్నాను. మనం నడుచుకుంటూ వెళ్ళాలి బస్ స్టాప్ వరకు. అంటే కొంతమంది కార్లు ఇస్తారు తీసుకెళ్ళమని, సెలవుకి వెళ్తే మనకి అయితే కారు ఎవరో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. నేనైతే ఇప్పుడు బస్సు ఎక్కేసాను అనమాట. బస్సు ఎక్కేసాను, కువైట్ సిటీకి వచ్చేసాను. కువైట్ సిటీకి వెళ్ళి అలా సరదాగా వెళ్ళి అటు ఇటు తిరిగి చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని వన్కి స్టార్ట్ అవుతాయి చర్చ్. ఈరోజైతే మాలేలో చాలా జనాలు ఉన్నారనమాట చర్చి దగ్గర. కేరళ వాళ్ళ ఫెస్టివల్ ఒకటి జరుగుతుంది చర్చిలో అనమాట. ఇంకా జనాలు అవి ఉన్నారు. చర్చికి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని కొంచెంసేపు ఉండి త్రీ ఓ క్లాక్ వరకు చర్చిలో ఉండి ఇంకా సరదాగా అలా బయటకు వచ్చి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అందరినీ కలిసి అందరితో సరదాగా గడిపి ఇలాగ ఏమైనా తీసుకోవాల్సిన షాపింగ్ ఉంటే షాపింగ్ మాల్లో తిరిగి ఏసీ కోసం తిరిగాను అనమాట ఇవాళ. ఇంకా తిరిగి అలా ఇంటికి వచ్చేసాను. ఇంకా for more updates do follow our channel Narasapuram Kurrodu.